కేవల ఆనంద స్వరూపం అండి. ఎందుకయ్యా అటువంటి జ్ఞానం మాకు అంటే అసలు ఆనందం అది, అందుకు ఆ జ్ఞానం కావాలి. ఎందుకు జ్ఞానం? జ్ఞానం లేకపోతే ఏం పోయింది, బతికేస్తున్నాం కదండి, బతుకుతావు చస్తావు మళ్ళీ బతుకుతావు, అది కర్మ. చావు పుట్టుకలు లేని అఖండ ఆనందరసంగా శాశ్వతంగా మిగిలిపోవాలంటే ఈ జ్ఞానం ఒక్కటే శరణ్యం. అందుకే సుఖతరే, సుఖతరే అని శబ్దం వాడారు. సుఖతమే అని వచ్చు కదా అంటే నువ్వు లోకంలో ఇది ఆనందమని వేటితో పోల్చినప్పటికీ వాటిని మించి ఉంటుంది కనుక అది సుఖతరే. నిత్యే, అది నిత్యమైనది. ఇక్కడ ఇవి నామావళి తయారు చేసి సుఖతరాయ నమః, నిత్యాయ నమః, పరాయ నమః, నిర్మలాయ నమః అని పూజలు చేయడం కాదు. ఒక్కొక్క నామాన్ని విచారణ చేస్తే బ్రహ్మం అర్థమవుతుంది. అందుకే నామాలు విచారిస్తే జ్ఞానం, పూజిస్తే ఉపాసన. జ్ఞానంలో వెళ్ళిపోండి. ఈ మాట మీరు దేనికైనా అన్వయించవచ్చు. అలాగైతే విష్ణు సహస్రంలో ప్రతి నామము బ్రహ్మమునకు సంబంధించినవే, లలితా సహస్రనామం ప్రతినామం బ్రహ్మముకు సంబంధించినదే, శివ సహస్రం కూడా అంతే. కనుకనే మనం ఉపాసన రూపంలో సగుణముగా చెప్తున్న వాటికి నామరూపముల ఆంతర్యాన్ని విచారణ చేస్తే అది నిర్గుణమైన బ్రహ్మమునందే పర్యవసిస్తుంది. కానీ ఇవి నామములే. ఈ నామములు మీకు నిత్యాయ సత్యాయ అనే నామాలు అక్కడ గోచరిస్తాయి, బ్రహ్మమును ఉద్దేశిస్తున్నవి. సుఖతరే నిత్యే పరే సర్వోత్కృష్టమైనది, నిర్మలే ఏ మాయా వికారములు లేనిది, సత్వరజస్తమో గుణాది వికారములు లేనటువంటిది, అది నిర్మలే. అటువంటి నిర్మలమైన సుఖతరమైన పరమైన నిత్యమైనటువంటి దానియందు ఎవడు మతి దృఢంగా ఉంటుందో వాడు చండాలోస్తు సతు ద్విజోస్తు గురురిత్యేషా మనీషా మమ, అటువంటి స్థితి గలవాడు. దీన్ని బట్టి మరొక్కసారి మనం తెలుసుకోవాల్సింది మనీషా పంచకంలో ఏం చెప్పారు అంటే జీవన్ముక్తుడి స్థితిని చెప్పారు అని వెంటనే చెప్పాలంటే మించి మరేం లేదు ఇక్కడ. జీవన్ముక్తుడు అంటే ఇటువంటి జ్ఞానం కలిగిన వాడు బ్రతికుండగానే ముక్తి పొందినవాడు, అది తెలుసుకోవాలి. అంటే ఈ జ్ఞానం కలిగిన వాడు మరణించిన వెంటనే ముక్తి పొందును కాదు, ఇటువంటి జ్ఞానం దృఢంగా నిలబడితే వాడు బ్రతికుండగానే ముక్తి. అందుకే మిగిలిన అన్నీ కూడా చచ్చేక దొరికేటటువంటి సుఖాల గురించి మాట్లాడితే hindu dharmam బ్రతికుండగానే నువ్వు పొందవచ్చని అభయం ఇస్తున్నది, ఇంకెక్కడ మీకు దొరకదండి. ఇహైవ ఇహైవ ఇక్కడ మాత్రమే పొందగలవు. ఇంకో మాట, ఇక్కడ పొందలేకపోతే ఎక్కడ పొందలేవు. రెండో వాక్యం అది. ఇక్కడ ఇక్కడ పొందగలవని చెప్పడం ఒకటి, ఇక్కడ పొందలేకపోతే ఎక్కడా పొందలేవని చెప్పారు. ఇక్కడ నాకు కలగలేదండి బ్రహ్మజ్ఞానం, కానీ ఎన్నో ఉపాసనలు చేశాను అంటే ఈ పుణ్యం వల్ల మళ్ళీ మంచి జన్మలు లభించి సద్గురువు లభించి ఆ జన్మలో బ్రహ్మజ్ఞానం లభించి అది లభిస్తే మరి పుట్టవు. కనుక చిట్ట చివరికి కావాల్సింది అదే, ఇక్కడే పొందుతావు. ఇక్కడ పొంది ఇక్కడ పొందలేకపోతే ఎక్కడే పొందలేవు, పొందకుండా పోతే మహతి వినష్టి అని చెప్తుంది శాస్త్రం. దీని ఒక్క గీతంలో చెప్పారు మా మహానుభావులు త్యాగయ్య గారు. ఏమని? మోక్షము కలదా భువిలో జీవన్ముక్తులు కాని వారలకు, గొప్ప మాట అన్నాడు ఇక్కడ. కానీ ఎప్పుడో మరణించిన తర్వాత ఆ లోకం ఈ లోకం తిరిగి ఆ పుణ్య విషయించింది మళ్ళీ ఇక్కడ దిగి అది వేరే విషయం, అది పరంపరగా వస్తుంది. కానీ ఇటువంటి సుఖతరమైన నిర్మలమైన పరమైన దానయందు దృఢమైన మతి ఎవడుకుంటుందో అటువంటి వాడు అఖండానంద రసానుభూతులు ఉన్నటువంటి వాడు ఎవడైనా సరే వాడు జీవన్ముక్తుడు అని ప్రతిపాదన చేస్తూ శశ్వన్నస్వరమేవ సర్వమఖిలం నిశ్చిత్య. ఇక్కడ గొప్ప విశేషం ఏంటంటే ఒక సిద్ధావస్థలో ఉన్న మహాత్ముడిని వర్ణిస్తూ ఎటువంటి సాధన వల్ల అతడు సిద్ధావస్థలోకి వెళ్ళాడో కూడా చెప్తున్నారు ఇక్కడ. దీన్ని బట్టి శంకరులు ఏది చెప్పినా ఆ సిద్ధావస్థ అంటే ఏంటో చెప్తారు. అది తెలిసిన వెంటనే అబ్బా అంత బాగుందో, అది పొందాలని నాకు అనిపించేలా చేస్తాడు. ఇప్పుడు ఇంతవరకు చెప్తే నిజంగా అటువంటి అఖండానంద రసస్వరూపమే నేనా, ఎంత బాగుందో, అంతేగాని ఇలా శరీరం ఇలా అయిపోతుందండి, ఎంత బాధ మీకేం తెలుసండి పిల్లల వల్ల వాళ్ళ వల్ల అంటున్నామంటే ఇవేవి నువ్వు కాదురా బాబు అని తేల్చేశారు. ఇప్పుడు ఎంత బాగుందో ముందు ఎంత వినడానికి బాగుంది కదా. అటువంటి అఖండానంద ఆనందరసం అనుభవించాలి అని నాకు అనిపించిందా లేదా? అనిపించాక ఏం చెయ్యాలో తర్వాత చెప్తున్నారు. ఆ చెప్పడం ఏంటంటే జీవన్ముక్తుల అవస్థని చెప్తూనే ఆ విచారణ మార్గం ఎలా చెయ్యాలో చెప్పడం ఇందులో అందమండి. ప్రతి ప్రకరణ గ్రంథ సాహిత్యంలో సిద్ధభూమి కంటే ఏమిటో చెప్తారంటే లక్ష్యం ఏంటో చెప్తారు, దాన్ని పొందవలసిన విధానం కూడా చెప్తారు. అందుకే సిద్ధి చెప్పాలి, సాధన చెప్పాలి, ఆ సిద్ధి ఏమిటో ప్రతిపాదిస్తూ సిద్ధాంతం చెప్పాలి. కనుక సిద్ధాంతం, సిద్ధి, సాధన మూడు చెప్పినప్పుడు పరిపూర్ణమవుతుంది. గురువుల యొక్క ప్రతి ప్రకరణ గ్రంథం అటువంటి పరిపూర్ణ గ్రంథమే. అందుకే ఇక్కడ కూడా సాధన ఏమిటో మీకు ఇందులోనే తెలిసిపోతుంది. కేవలం ఒక మహాపురుషుని వర్ణిస్తుంటే మాకు మనకేం లాభం అండి? అబ్బా అలాంటి మహాత్ములు యోగులకు నమస్కారం అండి, మహాత్ముల యోగులకు నమస్కారం సరిపోయింది. నువ్వు యోగి అవుతావా లేదా? మనం ఎక్కడ కాగలమండి, వాళ్ళు మహాత్ములు అంతే. అంటే అప్పుడే నేను కాను డిసైడ్ అయిపోయాను. నువ్వు ఎక్కడ కాగలనండి అంటే నేను అసలు ట్రై చేయనండి అని దాని అర్థం. ఇక్కడ ఆ యోగి కూడా సాధన వల్ల యోగి అయ్యాడు, నువ్వు యోగివి కా కాకపోతే మహతే వినష్టికి అయితే జన్మచరితార్థం అయినట్టే. కానీ యోగి నువ్వు కావాలి, కావాలంటే ఏం చేయాలి? యోగము చేత యోగి అయ్యాడు కదా, నువ్వు యోగమును అవలంబించు. ఏమిటా యోగం చెప్తున్నారు? శశ్వన్నస్వరమేవ సర్వమఖిలం నిశ్చిత్య వాచా గురోః నిత్యం బ్రహ్మ నిరంతరం విమృశతాం నిర్వ్యాజ శాంతాత్మనా భూతం భావి చ దుష్కృతం ప్రదహతా సంవిన్మయే పావకే ప్రారబ్ధాయ సమర్పితం స్వవపుః ఇత్యేషా మనీషా మమ. ఎంత రమ్యమైనటువంటి విషయం చెప్పారు. ఇందులో కూడా సాధనకు కావాల్సినవన్నీ ఉన్నాయండి. ముందు నీకు ఉండవలసిన దృష్టి ఏంటంటే శశ్వన్నస్వరమేవ మే సర్వమఖిలం. ఇది చాలా ముఖ్యం. ఏ వస్తువులు నీ చుట్టూ కనబడుతున్నాయో, ఏది నేను నువ్వు అనుకుంటున్నావో, నావి అనుకుంటున్నావో అవి నస్వరము.
అవి ఎప్పటికీ నశ్వరములే. అంటే స్మరణిత్యం అనిత్యతాం అన్నాడు. నిత్యం చేయవలసింది ఏంటంటే అన్ని అనిత్యమని గుర్తుపెట్టుకున్నాడు ఇక్కడ. అంత గొప్ప మాట అండి ఇక్కడ. శస్వన్నస్వరమేవ సర్వమఖిలం, అన్నీ నాశనంతో కూడినవే, అన్నీ ఎప్పటికైనా నశించేవే, ఇది గుర్తుపెట్టుకో అన్నాడు. అయిపోయింది. ఇది ఎప్పుడు గుర్తుపెట్టుకో. వేదాంత విచారణ ఏంటంటే ఏవి కావాలనుకుంటున్నావో, ఏవి నేననేటువంటి ఆస్థ వదలలేకపోతున్నావో అవి నశ్వరములను ఎప్పుడు అనుకుంటూ ఉండాలి. అంత మొత్తంతో సరిపోదు. ఇది అనిత్యం అనిత్యం అంటూ వీటిని పరిహరించాలి. నిత్యమైన వస్తువు నిరంతరం చింతన చేయాలి. ఇది అనిత్యం, ఇది అనిత్యం, ఇది అనిత్యం అని చింతన చేస్తే దాన్నే చింతన చేస్తున్నట్టు ఉంటుంది. పరిహరించడానికి అనిత్య చింతన, పట్టుకోవడానికి నిత్య చింతన. ఇది తెలుసుకోండి. ఇక్కడ వదిలేయాల్సింది అనిత్యం, పట్టుకోవాల్సింది నిత్యం. కనుక వదిలేయాల్సిన వస్తు జ్ఞానం ఎంత అవసరమో పట్టుకోవలసిన వస్తు జ్ఞానం కూడా అంతే అవసరం మనకి. పట్టుకోవాల్సిన వస్తువు ఏది? సుఖతరం నిత్యం పరం నిర్మలం ఏకం అఖండం సంవిత్తు సాక్షిని అయినటువంటిది పట్టుకోవాల్సింది నిత్య చింతన. కానీ అది పట్టుకోవాల్సింది కానీ పడుతున్నవన్నీ అనిత్యములే. మనకి ఎప్పుడు పడుతున్నవన్నీ అనిత్యములే. ప్రవచనం పూర్తి అయిన తర్వాత ఆఫ్టర్ ఎయిట్ థర్టీ కూడా అవే రెడీగా ఉంటాయి. అవి కనబడుతున్న ప్రతిసారి నువ్వు తెలుసుకోవాల్సిందంటే నస్వరం సర్వం అఖిలం. ఈ సర్వము కూడాను ఇక్కడ రెండు మాటలు ఎందుకంటే చెప్పాడు ఆయన, సర్వం అఖిలం అని. అంటే వ్యాకరణ శాస్త్రవేత్త రావచ్చు, సర్వం అంటేనే సరిపోయింది కదా, మరి అఖిలం అంటే ఏమిటంటే అన్నీ అంతా అన్నాడు. ఇక్కడ విడివిడిగా కలిపి చూసినా సమిష్టిగా చూసినా ఈ గోచరించేవన్నీ కూడా నస్వరములే, అంటే నశించేవే. ఇది తెలుసుకో, అది ఎప్పటికప్పుడు తెలుసుకో. అయితే అది తెలుసుకుంటూ దీన్నే ముందుగా నిత్య అనిత్య వస్తు వివేకము అని సాధనలో ఏది అవసరం అది చెప్పారు. ఇక్కడ.